మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఉదయం 4 గంటల నుంచి కూకట్పల్లి KPHB colony road number 3లోని శ్రీ చక్ర అధిష్టాన కామాక్షి సమేత ఏకాంబరేశ్వర స్వామి ఆలయంలో భక్తుల సందడి మొదలైంది. స్వామివారి దర్శనం కోసం భక్తులు కిలోమీటర్ల మేర బారులు తీరారు. ఆలయ చైర్మన్ పివి రమణ ఆధ్వర్యంలో దేవాలయ ప్రాంగణం చుట్టూ విద్యుత్ దీపాలతో చేసిన అలంకరణ భక్తులను విశేషంగా ఆకట్టుకుంది. కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉదయం 4 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు స్వామివారికి విశేష అభిషేకాలు, తదనంతరం స్వామివారికి విశేష అలంకారం నిర్వహించి సాయంత్రం శాంతి కళ్యాణం, రాత్రికి లింగోద్ భావ సమయంలో ప్రత్యేక పూజలు నిర్వహించనున్నట్లు ఆలయ ప్రధాన అర్చకులు ప్రవీణ్ శర్మ తెలియజేశారు.
శుభాకాంక్షలు. అమ్మవారు మహాదేవుని ఆశీస్సులు మన రాష్ట్ర ప్రజలందరికీ, కాలనీవాసులందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఆలయ కమిటీ తరఫున మేము ఇంత అత్యంత వైభవంగా చేస్తున్నామంటే మాకు ముఖ్యంగా ఎక్కువ మా కాలనీలోని హాస్టల్ అసోసియేషన్ వాళ్ళు బాగా అనుకూలంగా ఉంటారు. వ్యాపారస్తులు కానీ, ఆర్కే సెలెక్షన్ వాళ్ళు కానీ కొంతమంది బాగా కోఆపరేటివ్ చేస్తారు. మాకు ఎమ్మెల్యే గారు కానీ, మాకు చుట్టుపక్కల పార్టీలకు అతీతంగా అందరూ మాకు సహకరిస్తారు. కాబట్టి మేము అందరికీ ఎవరికి ఇబ్బంది లేకుండా బాగా కార్యక్రమాలు చేసుకుంటూ అందరి మన్ననలు పొందుతున్నామని మేము అనుకుంటున్నాము. ఇంకా భక్తులందరూ ఇప్పుడు అభిషేకాలు 12 వరకు జరుగుతాయి. మళ్ళీ సాయంత్రం పూట 10:30కి సామూహిక రుద్రాభిషేకం జరుగుతుంది లింగోద్భవ కాలంలో. అనంతరం రాత్రి 12 గంటలకి శివపార్వతుల కళ్యాణం జరుగుతుంది. ఉదయం 4 వరకు భక్తులందరూ పాల్గొంటారు. అందరూ పాల్గొనవలసిందిగా మేమందరం కోరుకుంటున్నాము. మీ అందరి ఆశీస్సులు ఉంటే మేము ఈ విధంగా ఇంకా అత్యంత వైభవంగా జరుగుతామని మా ఆలయ కమిటీ తరఫున తెలియజేస్తున్నాము.
ఈరోజు KPHB colony road number 3 శివాలయంకు నేను శివరాత్రి పూజలు శివాలయంలో బాగా ఘనంగా జరుపుతున్నారు. ఇవాళ ఇక్కడ కూకట్పల్లి కాలనీ ప్రజలందరికీ కూడా, మళ్ళీ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా శివుణ్ణి ఒకటే కోరుకున్నా. ఎందుకంటే ఇట్లా ఇంతకుముందు పోయిన సంవత్సరం, అంతకుముందు సంవత్సరాలు కరోనా అట్లాంటి వ్యాధులతోటి చాలా ఇబ్బందులు పడినటువంటి ప్రజలకు ఇట్లాంటివి రాకుండా కాపాడండి అని దేవునికి ప్రార్థించుకోవడం జరిగింది. అందరూ ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని కూడా దేవుణ్ణి ప్రార్థించిన. కాబట్టి రేపు రేపు ముందు ముందు బాగా వర్షాలు పడి ప్రజలందరూ సుఖంగా సంతోషంగా ఉండాలని నేను ఆ దేవుడిని, ఆ మహాశివుడిని కోరుకోవడం జరిగింది. కాబట్టి అందరికీ నా మహాశివరాత్రి శుభాకాంక్షలు. మహిళలందరికీ కూడా ఇవాళ మార్చ్ కాబట్టి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు కూడా తెలుపుకుంటూ, ఎప్పుడు కూడా ఈ రెండు కలిపి రాలేదు, ఈసారి ఈ రెండు కలిపి రావడం మన మహిళలందరికీ కూడా ఒక శుభసూచకం. కాబట్టి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
భే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఈ జగత్తు కూడా మొత్తం తల్లిదండ్రులు ఎవరయ్యా అంటే పార్వతీ పరమేశ్వరులే. మహాశివరాత్రి అంటే ఏంటి అంటే అందరికీ కొందరు రేపు అనుకుంటున్నారు, కాదు. మహాశివరాత్రి మాఘమాసము త్రయోదశి ఉపరి చతుర్దశి వచ్చినాడు మహాశివరాత్రి. ఈరోజు మహాపర్వదినం. ఎందుకనగా అంటే లింగోద్భవ కాలంలో స్వామివారికి ఎవరైతే మహన్యాసపూర్వక రుద్రాభిషేకం చేస్తారో, ఒక బిల్వదళం సమర్పిస్తారో, స్వామికి చెంబుడు నీళ్లు పోస్తారో, స్వామినైతే ఇట్టి కార్యంలో దర్శించుకుంటారో వాళ్ళకి సకల శుభాలు కలుగుతాయని శివపురాణంలో ఉంది. శ్రీ కామాక్షి సమేత ఏకాంబరనాథ స్వామి ఆలయంలో ఉదయం 3 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ప్రత్యేక అభిషేకాలు, లింగోద్భవ కాలంలో స్వామివారికి ప్రత్యేక పూజను, శివ కళ్యాణం అత్యంత వైభవంగా జరుగును. ఇట్టి కార్యక్రమంలో భగవద్బంధువులందరూ పాల్గొని కామాక్షి సమేత ఏకాంబరనాథుని యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా మనవి. ఈరోజు ఉదయం 4 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు సామూహిక రుద్రాభిషేకాలు, లింగోద్భవ కాలంలో స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకము, రాత్రి 2:30 స్వామివారి లీలా కళ్యాణోత్సవం అత్యంత వైభవంగా జరుగును. రేపు మధ్యాహ్నం 12 గంటలకి అన్నదాన కార్యక్రమం కలదు. భగవద్బంధువులందరూ పాల్గొని స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా మనవి. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీ కామాక్షి సమేత ఏకాంబరనాథ స్వామి ఆలయం మరియు ఆలయ కమిటీ, ఆలయ చైర్మన్. సర్వే జనా సుఖినో భవంతు.